23 మార్చి తర్వాత మనం ఇవ్వాల.
అవునవును సార్. అవును.
ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ అక్కడేం లేదు, సోర్స్ లేదు. కుప్పం కానీ అంటే లోకల్ లీడర్స్ కూడా లేదా అక్కడ?
అసలు చిన్న చిన్న వాగులు ఉంటాయి సార్. అది ట్రాక్టర్లు ఏం చేస్తారంటే
జల్లి పట్టుకొని కమర్షియల్ ఏం లేదు. మన చిత్తూరు జిల్లాలో గతంలో 14 ఇసుక రీచెస్కి పర్మిషన్స్ ఇచ్చున్నారు. ఈ 14 ఇసుక రీచెస్ కూడా పర్మిషన్ ఇచ్చినటువంటి టైం అంతా కూడా అయిపోయింది. ప్రస్తుతము ఈ 14 రీచెస్ కూడా విజిట్ చేస్తున్నాం ఈరోజు. ఇందులో ఇప్పటికీ దాదాపు 7 రీచెస్ చూడటం జరిగింది. ఎక్కడ కూడా యాక్టివిటీస్ చూసిన వరకు ఎక్కడ యాక్టివిటీస్ ఇప్పుడు ఇసుక తీయటం కానీ ఇలాంటివి ఏం జరగట్లేదు. అదే ఇది ఎందుకు ఇవాళ విజిట్ చేయడం జరుగుతుందంటే, మనకి గౌరవ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి దీని మీద ఒక కేసు పడటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, అట్లనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నటువంటి కమిటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జేసీ వైస్ చైర్మన్గా ఒక కమిటీ ఉంది. కమిటీలో వేరియస్ డిపార్ట్మెంట్స్ హెడ్స్ ఉన్నారు. వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఇసుక రీచెస్ విజిట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా చిత్తూరులో ఉన్నటువంటి ప్రజలకు కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ, లేకపోతే లోకల్ బాడీ సర్పంచెస్ కానీ, ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా ముఖ్యంగా వారు తెలియజేసేది ఏంటంటే, ఎక్కడైనా సరే మన జిల్లాలో అనాథరైజ్డ్గా ఏదైనా ఒక నది కానీ, లేకపోతే ఒక వాగు కానీ, వంక కానీ ఎక్కడన్నా ఇల్లీగల్గా శాండ్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంటే దయచేసి అధికారుల దృష్టికి తీసుకురండి. అట్లాగే మీరు కూడా అది అడ్డుకోవచ్చు. ఎందుకంటే మన జిల్లాలో అఫిషియల్గా ఏ ఒక్క రీచ్ కూడా ఇప్పుడు పర్మిషన్ లేదు. గతంలో ఇచ్చినవన్నీ కూడా క్లోజ్ అయిపోయాయి, ఎక్కడ కూడా యాక్టివిటీ నడవట్లేదు. కాబట్టి అది మీరు తెలుసుకొని ఎక్కడన్నా ఇల్లీగల్గా నడుస్తూ ఉంటే, ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారమే ఫర్దర్గా కూడా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం మన జిల్లాలో ఎలాంటి ఇసుక రీచెస్ యాక్టివిటీస్ నడవట్లేదు.